తెలంగాణ రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ అంశం సంచలనం రేపుతున్న విషయం మనకు తెలిసిందే. ఇక ఈ విషయంలో నిన్న టాస్క్ ఫోర్స్ అడిషనల్ డీజీపీ చెప్పిన విషయంతో మరిన్ని కొత్త విషయాలు వెలుగులోకి వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ విషయాల్లో అప్పటి బీజేపీ ఎమ్మెల్యే రఘునందన్ రావు విషయంలో ఆయన ఫోన్ ట్యాప్ చేసి ఆయన బంధువుల సోదాలు చేసి డబ్బులు కూడా రికవరీ చేశామని చెప్పారు. ఇదే అంశాన్ని రఘునందన్ రావు పలు సందర్భాల్లో తన ఫోన్ ట్యాప్ అవుతుందన్న విషయాన్ని చెప్పినప్పటికీ కూడా ఏ వ్యవస్థ కూడా పూర్తి స్థాయిలో పట్టించుకున్న సందర్భం లేదు. ఈరోజు ఆధారాలు బయటకు వచ్చాయి. ఏం చెప్తారు? ఇదే విషయం పట్ల ఎలా స్పందిస్తారు? రఘునందన్ రావు మన దగ్గర ఉన్నారు. సార్, మీరు చెప్పిందే ఈరోజు వాస్తవం, ఎలా స్పందిస్తారు దాని గురించి?
సో నేను ఆ రోజు కంప్లైంట్ చేసిన, ఈరోజు మీ ద్వారా తెలంగాణ సమాజానికి చెప్తుంది ఏంటంటే, టెలిఫోన్ ట్యాపింగ్ జరిగింది అనేది వాస్తవం అని అందరూ అంగీకరిస్తున్నారు. టెలిఫోన్ ట్యాపింగ్ చేసినటువంటి ప్రణీత్, భుజంగరావు, తిరుపతన్న, రాధాకిషన్ రావు అరెస్ట్ అయినారు. సో వీళ్ళందరూ చెప్తుంది ఏంటంటే, మేము ప్రభాకర్ రావు గారు చెప్తే ఈ టెలిఫోన్ ట్యాపింగ్ చేసినామని చెప్తా ఉన్నారు. ప్రభాకర్ రావు గారు ప్రస్తుతం ఉన్నటువంటి ఎస్ఐబి చీఫ్ శ్రీమతి సుమతి రెడ్డి గారికి ఫోన్ చేసి, అమ్మ మీరు మా ఇంటికి పోయి మా కుటుంబ సభ్యులను హరాస్ చేస్తున్నారంట అని, నేను ఇది మీడియాలో చదివింది చెప్తున్నా, మీరు నన్నెందుకు అడుగుతున్నారు అని అడిగితే అప్పుడు సుమతి రెడ్డి గారు చెప్పినారంట, మీరు మీ అందరూ మీ పేరే చెప్తున్నారు సార్, టెలిఫోన్ ట్యాప్ చేయమన్నారని, మీరు వచ్చి మా దగ్గర మిగతా విషయాలు మాట్లాడాలి అని చెప్పిందంట. అప్పుడు ప్రభాకర్ రావు గారు చెప్పిన మాట అని పేపర్లలో వచ్చిన మాట చెప్తున్నాను, ఇలా నువ్వెందుకు చేస్తున్నావు ఈ కేసు అంటే, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు చెప్తే చేస్తున్నాను, మరి నేను కూడా అప్పుడున్న ముఖ్యమంత్రి పనిచేయమంటే చేసినా అని చెప్పినాడు. Now my primary allegation is, రాష్ట్ర ముఖ్యమంత్రికి తెలియకుండా ఒక డిఎస్పిఓ, ఒక అడిషనల్ ఎస్పీఓ ఎవరి టెలిఫోన్లైనా ట్యాప్ చేస్తారా? చెయ్యరు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చేస్తే ఒక 10 మంది ఆఫీసర్లు కలిసి చేసినారు, అది ఎస్టాబ్లిష్ అయింది. మరి నేను Revanth Reddy గారిని డీజీపీని అడుగుతున్నా, అసలు చేయమన్నోన్ని వదిలిపెట్టి జీతం కోసం మన దగ్గర పనిచేసినోడిని ఎందుకు అరెస్ట్ చేస్తుర్రు అంటున్నా. ఎస్ఐ గారైనా, సిఐ గారైనా, ఏసీపీ గారైనా, అడిషనల్ డీసీపీ అయినా, డీసీపీ అయినా ప్రభుత్వంలో పనిచేస్తుర్రు, ప్రభుత్వం ఇచ్చే జీతం కోసం పనిచేస్తుండ్రు, అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు చెప్పిన పనులు చేసిండ్రు. చేసినోడు తప్పైతే చేయించినోడు ఎక్కడున్నాడు? హరీష్ రావు గారు నా దుబ్బాక ఉప ఎన్నికకి ఇన్ఛార్జ్ మినిస్టర్, ప్రతిరోజు నన్ను లోకల్ పోలీసులతో టార్చర్ పెట్టిండు. ఎట్లా పెట్టగలిగిండు? నా భార్య ఫోనిని, నా ఫోనిని, మా కుటుంబ సభ్యుల ఫోన్ విన్నాడు. ఏం చెప్తుంది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం? వ్యక్తులకి ప్రైవేట్ జీవితం ఉండదా? వ్యక్తుల వ్యక్తిగత స్వేచ్ఛ ఉండదా? నా ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ని, నా ఫ్రీడమ్ ఆఫ్ లైఫ్ని హరించే హక్కు హరీష్ రావుకి ఎక్కడిది? నా ఫోన్ వినే హక్కు కేసీఆర్కి ఎక్కడిది అంటున్నా. అందుకని కేసీఆర్ మొదటి ముద్దాయి, హరీష్ రావు రెండో ముద్దాయి. నేను మొన్న డీజీపీని కలిసిన రోజు కూడా అన్న మీకు గుర్తుండాలి, వెంకట్రామరెడ్డిని కూడా ఈ కేసులో ముద్దాయిని చేయమని చెప్పిన అన్నారు. చాలామంది మిత్రులు అడిగారు, మీలాంటి మీడియా మిత్రులు, ఎందుకు వెంకట్రామరెడ్డిని మెదక్ ఎంపీ పోటీ చేస్తుంది కాబట్టి అడుగుతున్నావా అన్నాడు. కాదు సార్, ఆయన ఆ రోజున జిల్లా కలెక్టరు, డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ నోటీసులో లేకుండా ఏది జరగొద్దు. ఈ నిన్న ఇదే రాధాకిషన్ రావు గారి కన్ఫెషన్లో నెక్స్ట్ పారాగ్రాఫ్లో ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నప్పుడు మేము రాజపుష్ప అనే కంపెనీ దగ్గర నుంచి పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకొని అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసినామనే పాట కన్ఫెషన్లో వచ్చింది. సో రాజపుష్ప ఓనర్లలో వన్ ఆఫ్ the owner ఇప్పుడు నా మీద పోటీ చేస్తున్న వెంకట్రామరెడ్డి. ఈ మాట నేను చెప్పలేదు, ఆయనే చెప్పిండు మొన్న మెదక్కొచ్చి. ఏమని, మాది పెద్ద కుటుంబం, మా ఇంట్లో 30 బెడ్రూమ్లు ఉంటాయి, మేము నలుగురం అన్నదమ్ములం, మాకు వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి. ఏడికేలు వచ్చినాయన్న? ఓ కలెక్టర్కి వేల కోట్ల ఆస్తులు ఎట్లా వస్తాయి? ఇదంతా కూడా విచారణ జరగాలని కోరుతున్నా నేను. అందుకనే మొదటి ముద్దాయిగా ముఖ్యమంత్రిని చేర్చకపోతే Revanth Reddy గారు కూడా ఈ ఇన్వెస్టిగేషన్లో విషయాన్ని పక్కదారి పట్టించేందుకు కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసి పార్లమెంట్ ఎన్నికల దాకా ఇదే నాటకాన్ని కొనసాగిస్తే ఏమోనేటువంటి అనుమానం నాకుంది.
ఇక్కడ ఇంకొక విషయం కూడా స్పష్టంగా తెలుస్తుందండి. ఏదైతే ఇలాంటి వ్యవహారాల్లో కొన్ని కొత్త విషయాలు ప్రభుత్వం పసిగట్టడానికి నిఘా వ్యవస్థను, ఇంటెలిజెన్స్ వ్యవస్థను వాడుకుంటారు. అలా కాకుండా అనెతికల్గా ఫోన్ ట్యాపింగ్ అనే విషయాన్ని తెర మీదకి తీసుకొచ్చి ఈ నిఘా వ్యవస్థ నిర్వీర్యం చేసింది ప్రస్తుత గత ప్రభుత్వం అనుకోవచ్చా?
అన్నిట్లో కూడా ఇంటెలిజెన్స్ చీఫ్ ప్రమేయం లేకుండా ఏం జరగదు. ఎవరు ముఖ్యమంత్రి ఉన్నా పొద్దుగాల 6 గంటలకు సుప్రభాతం చెప్పేది ఇంటెలిజెన్స్ చీఫే. దానికి ఏదో కొత్తగా ఎస్ఐబి అనేది that is different wing. అది it works against left wing extremism, terrorism, Naxalism, లేకపోతే ఐఎస్ఐఎస్ వ్యతిరేకంగా పనిచేసేది ఎస్ఐబి. దాన్ని ఎందుకు తీసుకొస్తారు? Where is your intelligence chief? What is doing? Why his name is not being brought into the picture? What is the role of Mister Anil Kumar? Where is? My doubt is in confessions also whatever they want to write, they are writing. వాళ్ళకి నచ్చిన రీతిలో రాసుకుంటారు, కేసును పక్కదారి పట్టిస్తారు అనేది నేను ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద చేస్తున్న స్ట్రైట్ అలిగేషన్.
మీరు చెప్పినట్టుగానే, మీరు అలిగేషన్ చేసినట్టుగానే చాలా విషయాలు ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో బయటకు వస్తున్నాయి. ఫైనల్గా మీరేం డిమాండ్ చేస్తున్నారు?
అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారిని, వారి క్యాబినెట్లో ఉన్నటువంటి కొడుకు, అల్లుడు, గోలీలేసిన సంతోష్ని, ఇంకెవరెవరైతే టెలిఫోన్ ట్యాపింగ్లో భాగస్వాములైనరో, లైక్ ఈయన వెంకటరామరెడ్డి లాంటి వాళ్ళు, లేకపోతే శివధర్ రెడ్డి లాంటి వాళ్ళు, లేకపోతే మహేందర్ రెడ్డి లాంటి వాళ్ళు, లేకపోతే అనిల్ కుమార్ లాంటి వాళ్ళు, ఎవరెవరి పాత్ర ఉందో ఒక నిష్పక్షపాతమైనటువంటి విచారణ జరిపించి సమాజం ముందు దోషులను నిలబెట్టమని డిమాండ్ చేస్తాం.
Last but not least, Medak లోక్సభ నియోజకవర్గం ఒక చారిత్రక సందర్భం ఉన్న నియోజకవర్గం. హేమాహేమీలు అక్కడ ఎంపీలుగా దేశ రాజకీయాలు చురుకైన పాత్ర పోషించారు. మీకు ఆ సువర్ణ అవకాశం వచ్చింది. ఎలా ప్రజలను అక్కడ కన్విన్స్ చేయబోతున్నారు రఘునందన్ రావు?
అంటే నా మీద పోటీ చేస్తున్నటువంటి ఇద్దరు అభ్యర్థుల్ని కంపేర్ చేసి చూసినప్పుడు కాంగ్రెస్ అభ్యర్థిగా వస్తున్నటువంటి అభ్యర్థి కొత్తగా వచ్చాడు, రాజకీయాల్లో పెద్ద అనుభవం లేదు ఒకటి. రెండు, బీఆర్ఎస్ నుంచి వచ్చినటువంటి అభ్యర్థికి మా జిల్లాతో సంబంధం లేదు. మా జిల్లాలో కలెక్టర్గా చేసి ఉండొచ్చు, అట్లా చేస్తే 30 మంది చేసిర్రు మా జిల్లాలో కలెక్టర్లు. మరి 30 మందికి మా జిల్లాతో సంబంధం ఎందుకు లేదు? ఈయన ఎక్కువ దోసుకున్నాడు కాబట్టి ఈయన మా జిల్లాతో అనుబంధం పెంచుకుండు. అందుకని వాళ్ళిద్దరు కూడా పొలిటికల్గా సోషల్గా ఆలోచించినప్పుడు ఆ జిల్లా సమస్యల మీద కానీ ప్రజల సమస్యల మీద కానీ 2 దశాబ్దాలుగా కొట్లాడుతూ కడుపుల పేగులు తెగేదాకా జిల్లా అవసరాలు నియోజకవర్గాల అవసరాల కోసం కొట్లాడింది రఘునందన్ తప్ప మిగతా వాళ్ళు కాదని మా ప్రజలు భావిస్తారు. ఎట్లయితే మా దుబ్బాక ప్రజలు ఉప ఎన్నికల్లో అవసరం వచ్చినప్పుడు నా దిక్కు నిలబడి గెలిపించారు, మా మెదక్ ప్రజానీకం కూడా నా వైపే నిలబడతారు, నన్నే గెలిపిస్తారు అనేటువంటి విశ్వాసం నాకుంది. నరేంద్ర మోడీ గారి పాలనలో ప్రపంచం అంతా 10 సంవత్సరాలుగా ఏ మాట అయితే చెప్తుందో is the leader అని, ఆ లీడర్ నాయకత్వంలో పోటీకి పోతున్నాను కాబట్టి తప్పకుండా ప్రజలు నన్ను ఆశీర్వదిస్తారనే విశ్వాసం.
మీ ప్రచార సరళి కూడా చాలా భిన్నంగా ఉంటుంది. దుబ్బాకలో మనం చూసాం ప్రత్యక్షంగా, మీరు అక్కడే క్యాంప్ వేసుకుంటారు, ప్రజలతో మమేకవుతారు, ప్రజల సమస్యలు తెలుసుకుంటారు, పరిష్కరించే మార్గాలు అక్కడి నుంచే అన్వేషిస్తారు. ఈసారి ప్రచారం ఎప్పుడు మొదలవుతుంది? ఎప్పుడు మెదక్లో క్యాంపు పెట్టబోతున్నారు?
సార్, ప్రచారం నేను జనవరిలోనే మొదలుపెట్టేసినాను. క్యాంపు ఫిబ్రవరి 14వ తారీఖు రోజు మాసాయిపేటలో స్టార్ట్ చేసినాం. Now my work station is Masaipet, Medak parliamentary party office. From there only I'm running my all day to day activities. After long gap today I have come down to Hyderabad.
ఎవరెవరు వస్తున్నారు ప్రచారానికి? ఎవరెవరు వస్తున్నారు సార్?
మోడీ గారిని, అమిత్ షా గారిని, యోగి ఆదిత్యనాథ్ గారిని అడుగుతా ఉన్నాం. దేశం మొత్తం జరిగేటువంటి ఎన్నికలు కాబట్టి వారి టైము, వారికి ఉన్నటువంటి అవకాశాలను బట్టి వారు వచ్చి నన్ను ఆశీర్వదిస్తారనేటువంటి విశ్వాసం నాకుంది.
అంటే నేను అడగకూడదు, మీ హోప్ ఎన్ని సీట్లు గెలుస్తారని మీకు హోప్ ఉంది?
17 సీట్లు గెలుస్తాం.
ఎలా చెప్పగలుగుతున్నారు? ఇంక్లూడింగ్ హైదరాబాద్ కూడా వేశారు. How is it possible?
ఏముంది హైదరాబాద్? ఏముంది హైదరాబాద్లో? ఏముందన్న హైదరాబాద్లో ఏముంది?
అంటే వటవృక్షం అనేది ఉంది కదా.
ఆ వటవృక్షం కామారెడ్డిలో కూలిపోలేదా? ఏది వటవృక్షం అన్నా? ఎన్టీ రామారావు మహబూబ్ నగర్లో ఓడిపోలేదా? ఇందిరాగాంధీ ఓడిపోలేదా? రాహుల్ గాంధీ ఓడిపోలేదా? రాజకీయాల్లో వటవృక్షాలు ఉన్నాయన్న. గడ్డిపోసలే నిలుస్తాయి, వటవృక్షాలే పడిపోతాయి. ఆ వటవృక్షం కూడా పడిపోయేందుకు టైం రావాలి, వచ్చిందని మేము అనుకుంటున్నాం.
Thank you sir, all the best అండి మెదక్లో.
Thank you.
అది పరిస్థితి. మెదక్లో ఖచ్చితంగా రాజకీయ ప్రచారాన్ని మొదలుపెట్టాను, అక్కడ ప్రజలతో మమేకం అవుతున్నాను. ఇక మోడీ, యోగి ఆదిత్యనాథ్, అమిత్ షా, నడ్డా లాంటి వాళ్ళని తీసుకొచ్చి ప్రచారం నిర్వహిస్తాను, తప్పకుండా విజయం సాధించి తీరుతాననే అంశాన్ని చెప్పడమే కాకుండా ఫోన్ ట్యాపింగ్ విషయంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ని కూడా విచారించాలి, అనేక విషయాలు ఇంకా వెల్లడి కావాల్సి ఉన్నాయి అనే అంశాన్ని కూడా బీజేపీ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి రఘునందన్ రావు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తాం. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.